జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అక్టోబర్ మాసమైనటువంటి ఈ పదవ నెలలో ఒకటవ తారీఖు బుధవారము నవమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శుక్రవారము దశమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ధనుస్సు రాశి కలిగినటువంటి యువతి యువకుల యొక్క ప్రేమ ఫలితాలు, ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క రిలేషన్కి సంబంధించిన అంశాలు, కొన్ని వివాహేతర సంబంధితమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడేటటువంటి వారు ఆ యొక్క రిలేషన్కి సంబంధించినటువంటి పరిస్థితులు ఏ విధమైనటువంటి ఫలితాలు వ్యతిరేకతలు జరుగుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరచడం జరుగుతుంది. ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి ఈ మాసకాలం ఒకటవ తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ముఖ్యంగా కొన్ని వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారికి లేనిపోయినటువంటి కొన్ని చిక్కులు, కొన్ని సమస్యలు, ఊహించినటువంటి కొన్ని ప్రమాదకరమైనటువంటి విపత్కరమైనటువంటి అంశాలు అన్ఎక్స్పెక్టెడ్గా ఎదురయ్యే ప్రమాదం ఉంది. అంటే ఏదైనా ఒక సమస్య ఎదుటి వారికి తెలియనంత వరకు, ఆ సమస్య బయటపడనంత వరకు అది ప్రమాదం అని తెలిసినా కానీ అటువంటి స్నేహం చేస్తూ ఉన్నటువంటి వారికి అది ప్రమాదం వచ్చే రోజు వచ్చినప్పుడు ఎలాగైతే ఇబ్బంది కలుగుతుందో, అలాంటి సన్నిహితమైనటువంటి రిలేషన్ రిలేషన్లో ఉన్న వారికి వివాహేతర సంబంధాలు కలిగినటువంటి అటువంటి బంధాలకు సంబంధించినవి కొన్ని పబ్లిక్ అవటము, కొంతమంది బయటపడటము, దానివల్ల కొన్ని వ్యక్తిగతంగా సమాజంలో కొన్ని పరువు ప్రతిష్టలకి ఇబ్బంది కలిగి సమస్యలు పడి ఆ రకమైనటువంటి ప్రమాదకరమైనటువంటి సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి అటువంటి కొన్ని ఇల్లీగల్ రిలేషన్కి సంబంధించిన విషయాలకి ఈ సమయకాలం కాస్త జాగ్రత్తగా దూరంగా ఉండటం చాలా ప్రథమం. ఇక నెక్స్ట్ రెండో అంశంలో ప్రేమికుల మధ్య యువతి యువకులలో మాత్రము ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ మాసకాలం ఒకటి నుండి ముప్పై ఒకటి తారీఖు వ్యవధిలో పూర్తిగా తమ ప్రేమికుల మధ్య కొంతమంది లేనిపోయినటువంటి సమస్యలను సృష్టించటానికి, ఇరువురు మధ్య వీరి స్వతహాగా కన్నా కొంతమంది చెప్పుడు మాటలు చెప్పి వారిని విడగొట్టడానికి, అలాగే వారెంపటి తిరుగుతూనే స్నేహంగానే నమ్మిస్తూ వారిని లేనిపోయినటువంటి సమస్యల్లో పడేసేటటువంటి ప్రమాదాలు స్నేహితుల్లోనూ కొంత మధ్య వ్యక్తులు చెప్పుడు మాటల్లోనూ మీకు ఇటువంటి సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఆ తరహా సంబంధించిన స్నేహాలు కానీ, అటువంటి మధ్య వ్యక్తుల మాటల విషయాల్లో కానీ, ప్రేమికులు ఇరువురు మధ్య కొన్ని అనుమానాలు పడటము, ఎదుటివారు చెప్పింది నిజమనుకుని నమ్మటము, మీకు అవగాహన లేని విషయాల్లో కూడా అపవాదాలు అపనిందలు మీకు మీరే సృష్టించుకొని మీకు మీరే విడిపోయేటటువంటి ప్రమాదాలు రావటము, ఇవి ఎక్కువ శాతం జరుగుతాయి. కాబట్టి ఈ సమయకాలంలో ఆయా పరిస్థితులకి రాకుండా తగిన జాగ్రత్తగా మీరు నడుచుకోవటం మంచిది. ఇక ఇంకొక అంశం ఏమిటంటే అతిగమించిన ఫోన్లు మాట్లాడటము, అతిగమించిన కలుసుకోవటము, అంటే ఎక్కువ శాతము రెగ్యులర్గా మీరు ఎక్కడో ఒకచోట పబ్లిక్లో జనాల మధ్య కలవటము, తిరగటము, ఎక్కువగా ఫోన్లు మాట్లాడటము, ఎక్కువగా ఇలాంటి పరిస్థితుల వల్ల ఏమవుతాయంటే అన్ఎక్స్పెక్టెడ్గా అది మీకు టార్చర్గా మారటము, లేకపోతే మీరు చేసేటటువంటి ఆ పొరపాటు ఏదో ఒక విధంగా ఎవరో ఒకరు తెలియటము, దానివల్ల సమస్యలు పడటము, ఈ తరహా పరిస్థితులు కూడా చాలా బలంగా ఎదురవుతాయి. కాబట్టి ఆ విషయాలు ఎందుకు కూడా కాస్త సంసిద్ధంగా జాగ్రత్తగా ఆచరణలో మనసును పెట్టుకొని నడుచుకోవటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది తమ ప్రేమని తెలియపరచాలనుకునేవారు ఈ సమయకాలం మీకు కరెక్ట్ అయినటువంటి పరిస్థితులు లేదు కాబట్టి మీ మనసులో ఏ విధమైనటువంటి ప్రేమకు సంబంధించిన అంశం ఉన్నా దాన్ని కాస్త పోస్ట్ పోన్ చేయటం మంచిది. ఇక భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమలో మాత్రము కొన్ని ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్లు, కొన్ని కోపంలో తీసుకున్న నిర్ణయాల వల్ల, వేరే చికాకులు సమస్యల వలన కొన్ని భార్యాభర్తల మధ్య సమస్యలు తయారవటం కొంత అయితే, భార్య తరపున బంధువులు, తల్లిదండ్రులు, లేకపోతే భర్త తరపున కుటుంబీకులు, కుటుంబంలో ఉన్నటువంటి బంధుమిత్రులు, ఈ బంధవ్యం కలిగినటువంటి వాళ్ళు చెప్పుడు మాటలు చెప్పటము, తర్వాత చిన్న చిన్న పొరపాట్లు మీ ఇరువురు మధ్య వేరే కోణంలో చూసుకొని ఆ చిన్న చిన్న విషయాలు పెద్దదిగా మీకు మీరుగానే భావించుకొని సొంత నిర్ణయాలు తీసుకోవటము, పక్కవారు చెప్పే మాటలు వాస్తవేనని చెప్పి నమ్మి మీ యొక్క వ్యక్తిగత విషయాల మీద మీకు సరైన అంచనా అవగాహన లేక చెప్పుడు మాటల వలన మీరు దూరపు నిర్ణయాలు తీసుకొని దానివల్ల సమస్యలు పడతాము. ఈ రకమైనటువంటి కారణాల వలన కూడా భార్యాభర్తల మధ్య కొన్ని వెడబాట్లు కానీ, సమస్యలు కానీ, విడిపోయే ప్రమాదాలు కానీ, ఇరువురు మధ్య పరస్త్రీయో పరాయి వ్యక్తో లేనిపోయినటువంటి వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి బంధ ప్రభావాలకు లోనయ్యేటువంటి మార్గాలు కానీ జరిగే ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. దాని వలన అటువంటి పరిస్థితులకి ఆ మార్గాలకి జాగ్రత్తగా రాకుండా చూసుకోవాలి. గతంలో ఏదైనా కోర్టు సమస్యలు, గొడవలు, స్టేషన్లు, భార్యాభర్తల మధ్య విడాకులని ఇలాంటి తరహా సంబంధించినవి ఉంటే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేసుకోవడం వల్ల కూడా తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈ సమయకాలం అంతా కూడా కొంతమంది వివాహేతర సంబంధించినటువంటి సమస్య కలిగిన వారు, అలాగే కొంతమంది యువత యువకుల్లో ఉన్నటువంటి ప్రేమ కలిగినటువంటి వారిలో కూడా ఉద్యోగాలు, వ్యాపారాల్లో, బంధుమిత్రులు, అలాగే కొంతమంది రిలేషన్లు వారి యొక్క వ్యక్తిగత స్థితిగతులు పరిస్థితులు బాగోలేకపోవటం వల్ల ఏర్పరచుకున్న రిలేషన్లు కానీ, కొంతమందిని వివాహేతర సంబంధాలలో కూడా కావాలని ఇష్టపడి వారు అన్ని విధాలుగా ఇష్టపడేంత వరకు వారి వెంట తిరిగి మళ్ళీ ఇష్టపడిన తర్వాత వారితో కొన్ని అవసరాలు తీరిపోయిన తర్వాత సంబంధం లేనట్టుగా దూరం పెట్టడము, ఈ ఉద్యోగాల దగ్గర యువత యువకులలో కూడా ఫస్ట్ పెళ్లి చేసుకుంటామన్న ఒక భావంతో ప్రేమించి ఆ ప్రేమ కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత వీరు తీరా వాళ్ళ మీద అభిమానమే డిపెండ్ అయిన తర్వాత వాళ్ళని ఇష్టం లేదని చెప్పి అవాయిడ్ చేయటము, కుల మతాలు కుదరలేదని, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని, పెద్దవాళ్ళు కుదరలేదని, నా అక్కకో చెల్లికో తమ్ముడుకో అన్నకో ఎవరికో ఒకరు పెళ్లి కావాలని చెప్పి ఈ తరహా తప్పించుకొని ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, మాట్లాడకపోవటం, సమాధానం చెప్పకపోవటం, ఈ తరహా అంశాలన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ సమయకాలంలో మీకు ఒక కొత్త రకమైనటువంటి సమస్యల నుంచి బయటపడేసేదానికి సమయము కాలం మీకు మంచిగా అనుకూలిస్తుంది. కాబట్టి ఆయా సమస్యల నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు మనస్సుని నిశ్చలంగా చేసుకొని ఏ సమస్య అయితే ఏ ఏ వ్యక్తులైతే మిమ్మల్ని సమస్యలు సృష్టించి మనశ్శాంతి లేకుండా చేశారో ఆ సమస్యల నుంచి మీరు బయటపడేదానికి చేసే ప్రయత్నాలు ప్రతిదీ కూడా ఈ సమయకాలంలో మంచి సత్ఫలితాలు అందిస్తాయి. ఇంకా కొంతమంది ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలియక ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ సమస్య తీరకపోవటం, పదే పదే ఆ సమస్య గురించి బాధపడటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా కొన్ని చెడు ప్రయోగాలు, చెడు ప్రభావాలు కావాలని కొంతమంది చెడగొట్టేటటువంటి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా అనుకూలంగా ఉండాల్సిన వాళ్ళు కూడా వ్యతిరేకంగా మారటము, ప్రేమాభిమానంగా ఉన్నవారు కూడా సంబంధం లేనట్టు దూరం అయిపోవటము, ఏదైనా మరుగుమందు సమస్యలు, చెడు ప్రయత్నాలకు సంబంధించినవి, తాంత్రిక పూజలకు సంబంధించినవి చెప్పుడు మాటలు చెప్పి పూర్తిగా దూరం అవ్వాలని చేసినప్పుడు కూడా ఇక మనం వాళ్ళ గురించి ఎంత తాపత్రయపడ్డా ఒకప్పుడు మనతో ప్రాణంగా అభిమానంగా ఉన్న వాళ్ళు కూడా మనం అంటే సంబంధం లేకుండా అయిపోతారు. కాబట్టి అటువంటి సమస్యలు ఏదైనా ఉండినప్పుడు దాన్ని మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వంది ఏదైనా ఉంటే దాని గురించి బాధపడతాం కన్నా ఈ తరహా ఏదైనా సమస్య జరిగిందో అని తెలుసుకోవటం మంచిది. అటువంటి ఏదన్నా మీకు తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు సంప్రదించగలిగినట్టుగైతే తగు సలహాలు సూచనలతో పాటు మీ చేజారిపోయిన సమస్యని మీ చేతిలోకి తెచ్చి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేసే దారి కూడా కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయవచ్చు. ఇంకా మేము చెప్పే ఎన్నో ముఖ్యమైన విషయాలు, కొన్ని ముఖ్యమైన సలహాలు సూచనలు కూడా మీరు పాటించే ఆ సమస్యలు పడకుండా ముందుకు వెళ్ళడానికి కూడా తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు. ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.